T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు మనం చెప్పుకుందాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం చక్కటి ఫలితాలు మీకు దొరుకుతాయి. ఈ యొక్క వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మిధున రాశి వాళ్ళంతా కూడా లాభం పొందుతారు. అయితే మిధున రాశి వాళ్ళు మరి ఆస్తుల పంపకాల విషయంలో సోదరులతో అలాగే మీ అక్కా చెల్లెళ్ళ మధ్య మనస్పర్ధలు అనేటటువంటివి రావడం జరుగుతుంది. అలాగే మీకు మంచి సలహాలు చెప్పేటటువంటి ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో ఈ వారం మీకు కోల్పోవడం జరుగుతుంది. మీకు మీ యొక్క యాటిట్యూడ్ చేంజ్ చేసుకుంటే ఈ పరిస్థితులన్నీ కూడా రాకుండా ఉంటాయి. అలాగే ఈ యొక్క మిధున రాశి వారికి లాభములో ఉన్నటువంటి గురుడు చక్కటి శుభ ఫలితాలను ఇస్తాడు. ధన సంపాదనలో మీరు ముందంజలో ఉంటారు. మరి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మరి అష్టమములో ఉన్నటువంటి శుక్ర కుజ బుధ ప్రభావం వలన మీకు మీ అత్తగారులతో ఆడపడుచులతో మీకు గొడవలు అనేటటువంటివి, కలహాలు అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే భాగ్యంలో ఉన్నటువంటి ఈ యొక్క రవి ప్రభావం వలన మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం కొంచెం డిస్టర్బ్ అయినప్పటికీ కూడా మళ్ళీ పికప్ అనేటటువంటిది మీకు కనబడుతుంది. అలాగే భాగ్యంలో ఉన్నటువంటి రాహువు మీకు అదృష్టాన్ని తీసుకొస్తుంది. మరి ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు చక్కటి గౌరవాన్ని పొందుతారు. మరి ఓట్లకు మలుచుకునే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉంటుంది. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అంత పెద్దగా బాగుండదు. మరి కేవలం మీకు గుర్తింపు ఉంటుంది అంతే. మరి ఆర్థిక పరంగా ఇంకా ఇంప్రూవ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విద్యార్థులు మీరు చాలా జాగ్రత్తగా చదువుకుంటారు కాబట్టి వారమంతా కూడా మంచి మార్కులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొత్తగా మేము వృత్తిలోకి వెళుతున్నామండి, గవర్నమెంట్ టెస్టులు రాసామండి అని అనుకునేటటువంటి వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉంటుంది. చాలా ముందుకు నూతన ఉత్సాహంతో మీరు దూసుకు వెళ్తారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ కేతువు బాగుండలేదు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోం పావు ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలతో పాటు ఈ యొక్క చిత్రవర్ణం కలర్స్ అంటే మల్టీ కలర్ ఆవుపేట రంగు అన్నా ఇవ్వండి, లేకపోతే అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని మీరు పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. గరికగడ్డితో గణపతిని ఆరాధించుకోండి. శుభమస్తు.